ఉన్న సత్యవాక్యాలను జ్ఞాపకం చేసుకుందాం. 133వ కీర్తనలో మొదటి చరణంలో అంటున్నాడు, చదవండి అది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఇక్కడ ఆగుదాం. మేలు ఎక్కడ దొరుకుతుంది, మనోహరము ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేస్తే సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. సగం ఇటు జరగ ఇలా చిన్న సహోదరులు అంటే ఒక సహవాసంలో, ఒక సంఘములో రక్షణ పొంది యేసే నిజమైన దేవుడని అంగీకరించిన ప్రతి ఒక్కరూ ఈ సహోదరులుగా పిలువబడతారు. ఈ సహోదరులుగా పిలువబడిన వారికి కులము లేదు, మతము లేదు, హోదా లేదు, ఎరుపు లేదు, నలుపు లేదు, కుంటివారని గుడ్డివారని, పేదవారని ధనికులని ఏ యొక్క మరి భేదములు ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెబుదాం. అలాంటి భేదములు ఉండకుండా జీవించేవారే. కుల భేదము కానీ, ధన భేదము కానీ, రంగు భేదము కానీ, ఆ అధికారపు.